Welcome to KALESHWARAM TV. భూ సమస్యల సత్వర పరిష్కారానికి భూభాగం చట్టం తెచ్చినట్లు జిల్లా కలెక్టర్ తెలిపారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండల కేంద్రంలో శనివారం కాటారం మండలం కేంద్రంలోని రైతు వేదికలో ఏర్పాటు చేసిన భూభారతి భూమి హక్కుల రికార్డు చట్టం 2025 అవగాహన సదస్సులో జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ భూభారతి చట్టంలో రైతుల భూములకు రక్షణ లభిస్తుందన్నారు. రైతులను ప్రజలు పడుతున్న ఇబ్బందులను గమనించిన రాష్ట్ర ప్రభుత్వం భూ సమస్యలు శాశ్వత పరిష్కారానికి నిపుణుల కమిటీతో వివిధ రాష్ట్రాల్లో అధ్యయనం చేసి పటిష్టమైన చట్టాన్ని రూపొందించి అమల్లోకి తెచ్చిందని తెలిపారు.
మీరు ఏం అప్లై చేస్తారు, అది మ్యూటేట్ అవుతుంది. ఇది కూడా వన్ ఆఫ్ the మొత్తం రాష్ట్రంలో అది మన స్టేట్లో ఒక ఫస్ట్.
ఈ ధరణి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఆ ధరణి చట్టంలో
ఇలాంటి లావాదేవీల సేవలు, మార్కెట్ వాల్యూ, నిషేధిత తదితర భూ వివరాలు, ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్లు, రిజిస్టర్డ్ దస్తావేజులు తదితర సమాచార సేవలు.
లేదు. రికార్డు సవరణ కోసం ధరణి చట్టంలో ఎలాంటి నిబంధన లేదు.
రెడ్డి గారి దృఢ సంకల్పానికి ఓ గీటురాయి. డిజిటల్ ల్యాండ్ గవర్నెన్స్ లో కొత్త శకం ఈ భూభారతి. భూ సమస్యల శాశ్వత పరిష్కారం భూభారతి. భూ రికార్డుల నిర్వహణలో కొత్త వెలుగు ఈ భూభారతి. భూదార్, ప్రతి అమ్మకానికి ప్రత్యేక గుర్తింపు సంఖ్య, అనుమానాలకు తావులేని హక్కు పత్రం.
మొన్న లాస్ట్ వీక్ 14th April మన ఆనరబుల్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 14th April Babasaheb Ambedkar జయంతిలో అది పోర్టల్ లాంచ్ చేశారు. సిమిలర్లీ యాక్ట్ ఇంప్లిమెంటేషన్ కూడా అయింది. సో ఇప్పుడే భూభారతి మనం ప్రతి జిల్లాకి, ప్రతి మండల్లో మనం అవగాహన కార్యక్రమం పెడుతున్నాం. సో ఫస్ట్ మనం ఘన్పూర్లో పెట్టాం. Now the second కార్యక్రమం కాటారంలో పెడుతున్నాం. సిమిలర్ లాగా మనం మిగతా మండల్లో కూడా మనందరు రెవెన్యూ అధికారులు వెళ్ళి అక్కడ అవగాహన కార్యక్రమం భూభారతి మీద పెడుతున్నాం. సిమిలర్గా మొత్తం రాష్ట్రంలో నాలుగు మండల్ కూడా యాజ్ అ పైలట్ ప్రాజెక్ట్గా మన రెవెన్యూ సదస్సులు నడుస్తుంది. సిమిలర్గా మన జిల్లాలో కూడా 1 మే నుంచి ఒక మండల్ పైలట్ ప్రాజెక్ట్గా మనం తీసుకుంటున్నాం భూభారతి మీద. ఆ పైలట్ ప్రాజెక్ట్లో మీకు ఏ రెవెన్యూ ఇష్యూస్ ఉంటే రెవెన్యూ సదస్సు పెడతాం. సో ప్రతి గ్రామంలో మనం రెవెన్యూ అధికారులు వస్తారు. సో మీకు ఏ ఇప్పటివరకు రెవెన్యూ ఇష్యూస్ ఉంటాయి, అన్ని ఇష్యూస్కు రిజాల్వ్ చేస్తాం. సో ఇది యాక్చువల్గా ప్లాన్ ఉంది. సో ఇప్పుడే మీకు ఎస్సీ రెవెన్యూ గారు చెప్పారు దట్ ఇంతకుముందు మన దగ్గర 1971లో ROR record of rights చట్టం వచ్చింది. ఆ చట్టం తర్వాత 18 ఇయర్స్ తర్వాత 1989లో రూల్స్ ఫ్రేమ్ అయింది. సిమిలర్గా అది మీరు చూడాలి దట్ ఒక చట్టం 1971లో వచ్చింది, కానీ రూల్స్ ఫ్రేమ్ ఆల్మోస్ట్ 18 సంవత్సరం తర్వాత వచ్చింది. సిమిలర్గా తర్వాత LRUP land records upgradation చేశాం. అండ్ 2020లో ధరణి చట్టం వచ్చింది. 2020లో ధరణి చట్టం వచ్చిన తర్వాత రూల్స్ ఫ్రేమ్ కాలేదు. సో అది జనవరి 2025లో భూభారతి చట్టం అసెంబ్లీలో పాస్ అయింది. ఆ